నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము. చప్పట్లు కొడదాం. మహాశైలము. బలశూరుడా యేసయ్యా, నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. ఆమేన్. ప్రేమగల తండ్రి, దయగల నైనా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం నైనా. యవనస్తుని, యవన
మాది వీడియో ఫోటోలు దింపుతున్నాం కదా.
దీవించి, ఆశీర్వదించి, ప్రభా, నిన్నటి రోజు వివాహం చేసుకొని తండ్రి కుమార్తె ఇంటికి వచ్చారు నాయనా. దీవించండి, ఆశీర్వదించండి. వీళ్ళు బతికిన కాలమంతా ఏక శరీరం కలిగి నాయనా, తండ్రి భార్యను ప్రేమించి భర్తగా, తండ్రి భర్త కొరకు ప్రభా బతికిన కాలమంతా మేలు చేసే భార్యగా దీవించమని ప్రార్థిస్తున్నాము నాయనా. ప్రార్థన ఆలకించండి. ఎత్తబడిన వాక్యము పెళ్లి కుమార్తె జీవితంలో, పెళ్లి కుమారుని జీవితంలో, కూడొచ్చిన బిడ్డల జీవితాలలో నెరవేర్పు జరిగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థన ఆలకించి దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రైన ప్రేమ, యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కుమార్తెలకి, కుమారునికి, కూడొచ్చిన దేవుని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు సదాకాలము ఏక శరీరంగా ఉండాలని చెప్పిన యేసయ్య సన్నిధి మనందరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక. ఘనత, శక్తి, బలము, మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. బోలో యేసు మహారాజుకి. ప్రారంభం మొదలుకొని ముగించేంత వరకు గతస్తులుగా ఉండి మాట్లాడిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిన్నటి రోజున ఈ బిడ్డలకి వివాహాన్ని ఘనంగా జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ రోజు దేవుడు ఈ కూటాన్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. పెళ్లి కొడుకు తల్లిదండ్రులని, బంధువులను దేవుడు దీవించబోతున్న దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. పెళ్లి కుమార్తె బంధువులను, తల్లిదండ్రులందరినీ దీవించబోతున్న దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామానికి స్తోత్రం చెల్లిద్దాం. ఆమేన్. హల్లెలూయా.